singareni ఓసీపీ టూలో మట్టి కుప్పల మీద పడి ఇద్దరు కార్మికులు మృతి చెందడం బాధాకరమని రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్, దుద్దిళ్ల శ్రీనుబాబు అన్నారు. పైప్ లైన్ మరమ్మతులు చేస్తూ ఉండగా మట్టి కుప్పల మీద పడి ఫిట్టర్ వెంకటేశ్వర్లు, జనరల్ మజూర్ విద్యాసాగర్ మృతి చెందడం బాధాకరమన్నారు. కుటుంబ సభ్యులను ఏరియా హాస్పిటల్లోని స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, కనీస వేతనాల సలహాల మండలిల చైర్మన్ జనక్ ప్రసాద్ తో కలిసి పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలిపిన శ్రీనుబాబు మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. మరో కార్మికునికి తీవ్ర గాయాలు కాగా వారిని స్థానిక గోదావరి ఖనిలోని singareni ఏరియా ఆసుపత్రికి చేర్చగా వారిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
రవీందర్, కొంచెం మీ టీంని కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎమ్మెల్యే గారు ఇంకొక ఫైవ్
Accident taking place in your area. What is the stand, please?
Please, for God sake, దేవుడి గురించి, హ్యుమానిటేరియన్ గురించి.
ఎందుకంటే అదొకటి.
అటు నుంచి ఒకళ్ళు, ఇటు నుంచి ఒకళ్ళు తీయరు. చిరణ్ అత్తనే.
దురదృష్టకరం,
నువ్వు అటు పో, ఎక్టివ్ అటు. కిందికాను కిందికాను అయిపో. నీది ఎక్టివ్ అట్టున్నది.
చాలా బాధాకరం. మరొకసారి ఈరోజు మైనింగ్లో దుర్ఘటన, ఒక యాక్సిడెంట్ వల్ల ఇద్దరు వెంకటేశ్వర్లు, సాగర్ అనే కార్మికులు ఇవాళ మరొకసారి వారి యొక్క బలిదానం, వారి యొక్క త్యాగం కనబడతా ఉంది. ఎంత బాధాకరం అంటే ప్రతిసారి మనం జాగ్రత్తలు పాటించాలి అంటున్నా కూడా ప్రమాదం జరగడం చాలా ఆ కుటుంబానికి తీవ్రమైనటువంటి నష్టం. వారికి న్యాయం జరగాలని మా నాయకులు శ్రీధర్ బాబు గారు జిల్లా మంత్రిగా, ఈ ప్రాంత కుటుంబ సభ్యులుగా వారు వెంబటే అప్పుడే అక్కడే ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో, భట్టి విక్రమార్క గారితో మాట్లాడి వెంటనే నన్ను, మా జనప్రసాద్ గారు trade union leader, minimum wage board chairman, మరి స్వయంగా శ్రీనివాస్ బాబు గారు, శ్రీధర్ బాబు గారి యొక్క తమ్ముడు, ఇలా అత్యవసర కార్యక్రమం ఉండడం వల్ల రాత్రి రాత్రి హుటాహుటిన కార్మిక కుటుంబాలను కలిసి వాళ్ళను ఓదార్చి ధైర్యం ఇవ్వాలి. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మీరు కోల్పోయినటువంటి నష్టాన్ని మేము భరించ మేము ఇవ్వలేము, కానీ ఖచ్చితంగా ఆ కుటుంబానికి ధైర్యంగా ఉండి అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పడం జరిగింది. వారి కుటుంబానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు వారి సంతాపం తెలుపుతూ వారికి ధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని మరి మేము అందరం రావడం జరిగింది. నేను ఈ ప్రాంత శాసన